హే గైస్, ఇప్పుడైతే BGMI వాయిస్ ప్యాక్ అయితే మన తెలుగులో కూడా వస్తుంది. ఇప్పుడు దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది అయితే చూద్దాం. వాయిస్ ప్యాక్ చాలా బాగుందని చెప్పాలి. కొన్ని కొన్ని మాటలు అయితే మంచి ఫనీగా కూడా ఉన్నాయి. కానీ ఎలా యాక్టివేట్ చేయాలని ఎవరికి తెలియదు, చాలామందికి తెలియట్లేదు. బట్ ఇప్పుడు దాన్ని మనం చేసి చూద్దాం. ఫస్ట్ అయితే గేమ్ ఓపెన్ చేసేసిన తర్వాత అయితే గేమ్ ఇలా లోడింగ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిప్ చేయండి. మనకి పైన షాప్ అయితే ఉంటుంది కదా, ఫస్ట్ ఆ షాప్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఆ షాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం కింద స్క్రోల్ చేయండి. కింద స్క్రోల్ చేసిన తర్వాత సోల్జర్ క్రేట్ ఉంటుంది. ఆ సోల్జర్ క్రేట్ మీద ఓపెన్ చేసిన తర్వాత మనకి అక్కడ ఆ ప్లే కార్డ్స్ అనేవి అయితే కనపడతాయి. మనకి బీబీ కాయిన్స్ అయితే చాలా ఉంటాయి. వాటితో ర్యాండమ్గా షాప్ చేస్తూ ఉంటే మనకి కంపల్సరీ తెలుగు వాయిస్ ప్యాక్ అయితే వచ్చేస్తుంది. నాకు టూ త్రీ టైమ్స్ చేసేసరికి అయితే వచ్చేసింది. వాయిస్ ప్యాక్ అయితే చాలా ఫన్నీగా ఉంది. వేరే లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి, మనకి తెలుగు వాయిస్ ప్యాక్ కూడా వస్తుంది వాటితో పాటు. కాకపోతే కొంచెం two three times, four times, five times అట్లా సో కొన్న తర్వాత అయితే మనకి తెలుగు వాయిస్ ప్యాక్ అయితే వస్తుంది. తర్వాత దాన్ని మనం గేమ్లోకి అయితే ఇంపోర్ట్ చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ మెథడే. సో ఈ విధంగా అయితే తెలుగు వాయిస్ ప్యాక్ని మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. Bye guys.